నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి మోకాలడ్డుతున్నారని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్ధసారధి మండిపడ్డారు. రాజమండ్రి పార్లమెంటు తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి మంత్రి హాజరయ్యారు. తొలుత ఎమ్మెల్యేలు పత్తిపాటి పుల్లారావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాసు, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంతకుముందు టీడీపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కొలుసు పార్ధసారధి వైకాపా అధినేత తీరుపై ధ్వజమెత్తారు. ప్రజా తీర్పును విశ్లేషించుకోకుండా కూటమి ప్రభుత్వంపై జగన్ దుష్ప్రచారం చేస్తున్నాడని మండిపడ్డారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి.
రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా ఈ రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి కానీ ఆలోచించట్లేదని చెప్పేసి ఆయన వ్యవహార శైలి చాలా స్పష్టం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఎవరైనా సరే ఎన్నికల్లో ఓడిపోతే ఒక రాజకీయ పార్టీ కానీ ఒక వ్యక్తి కానీ తమ ఓటమికి కారణాలు ఏమిటి అని చెప్పేసి ఎత్తుక్కుంటారు. కానీ అభివృద్ధిని అడ్డుకొని రాజకీయ పబ్బం గడుపుకోవాలని చెప్పేసి ఆలోచించే దిగజారిన రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనం చేస్తాం. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే రాజకీయ విభేదాలు ఒక పక్కన పెడితే ఆ రాజకీయ పార్టీ ఉన్న రాష్ట్రం యొక్క ప్రయోజనాలనే ప్రధానంగా చూసి రాజకీయాలు చేస్తాయి. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ స్వార్థం కోసం ప్రజలు చెంపపెట్టులాగా ఓటమిని ఇచ్చినా కూడా ఇప్పటికీ కూడా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అడ్డుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటికి మొన్న మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు, తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, వీటన్నిటి కోసం రాష్ట్ర పరిమితికి ఆర్థిక పరిమితికి లోబడి రుణాలు తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తే నీచాతి నీచంగా అన్ని ఆర్థిక సంస్థలకి ప్రభుత్వం మీద ఒక చెడు అభిప్రాయాన్ని కలిగించే విధంగా లెటర్లు రాసిన దిగజారిన రాజకీయ పార్టీ ఏది లేదని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాకుండా 5 సంవత్సరాల్లో ఒక్క పెట్టుబడిని కూడా ఈ రాష్ట్రంలోకి తీసుకురాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకంతో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి సంతకాలు కాదు చేసింది, పనులు ప్రారంభించారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో సహకరించాల్సింది పోయి, లేదో తెలుగు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన 10 పాలసీలు ఏదైతే ఉన్నాయో, ఇండస్ట్రియల్ పాలసీ కానివ్వండి, ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, లేకపోతే సాఫ్ట్వేర్ పాలసీ కానివ్వండి, ఫుడ్ పార్క్ పాలసీ కానివ్వండి, వీటిలో ఏదైనా లోపాలుంటే ఎత్తి చూపి ఇగో ప్రభుత్వం తప్పు చేస్తుంది, ఇగో ఈ పాలసీలో తప్పు, ఈ పాలసీ మూలంగా రాష్ట్రానికి నష్టం జరుగుతుందని చెప్పాల్సిన ఒక ప్రతిపక్ష పార్టీ అటువంటి ప్రయత్నం చేయకోకుండా పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడిదారుల్ని భయపెట్టే విధంగా ప్రకటనలు చేసి వారికి ఈమెయిల్స్ పంపించి ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు అడ్డుకుంటానికి ప్రయత్నం చేయటం ఎంతకంటే దిగజారిన రాజకీయ పార్టీ ఈ దేశంలో ఎక్కడా ఉండదని చెప్పేసి కూడా నేను మనం చేస్తా ఉన్నాను. మొన్నటికి మొన్న నీ పరిపాలనని పూర్తిగా చీకొట్టింది ఈ రాష్ట్ర ప్రజానికం. నీ వ్యవహార శైలి ఏది ఓటమి తర్వాత మీ వ్యవహార శైలి కానివ్వండి, మీ పార్టీ కార్యకలాపాలను కూడా చీకొట్టింది. పులివెందుల్లో మీరు డిపాజిట్ కోల్పోతాం అనే విషయాన్ని కూడా మీరు గుర్తించలేకపోవటం మీ అజ్ఞానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.